సార్, ఇప్పుడు మీరు చెప్పారు అదే అంగం జెనెటిక్ తోనే మనకి ఎంత ఉందో అంతే ఉంది, అదే ఒరిజినల్ అని చెప్పేసి, పెద్దగా కాదు అని చెప్పేసి. కానీ కొంతమంది ఇది పెద్దగా చేసుకోవచ్చు మీరు ఆపరేషన్ ద్వారా కావచ్చు, త్రూ మెడిసిన్ కావచ్చు అని చెప్పేసి చెప్తా ఉన్నారు.
అది తప్పండి యాక్చువల్లీ.
మీరేమో ఇది లేదు అని అంటున్నారు. మనకు అలా ఉంటేనే మన న్యాచురల్ ఉంటే హెల్తీగా ఉంటాం మీరు చెప్తాం.
రైట్,
ఇది వాస్తవం.
ఫేక్ అండి అవన్నీ. ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరిదైనా 3.5 4 ఇంచెస్ ఉందనుకోండి, అది అంతే ఉంటుంది, దానికి మనం పెంచలేము. ఎరెక్షన్ స్టేట్లో అది 7, 8 అలా వస్తుంది, 6.5 7 అలా వస్తుంది ఎరెక్షన్లో. మనం ఆ ఎరెక్షన్లో ఒకవేళ 6.5 కాకుండా అది 6 అవుతుంది, 5 అవుతుంది, దేని వలనంటే ఇదే హస్తప్రయోగం వలన, ఏదైనా ఇంకో కారణం వలన ఒకవేళ ష్రింక్ అయిపోతే, మాల్ న్యూట్రిషన్, ఏం తినకపోతే, డైట్ సరిగా లేకపోతే, హార్మోన్ ఆ ష్రింక్ అయిపోతే దాన్ని మనం చేయొచ్చు. నేను చెప్పినట్లు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది, ఈయన ఫర్ ఎగ్జాంపుల్ ఈయనది ఇలా ఉంది అనుకోండి, ఒకతను ఉన్నాడు, అవును, ఎవరైనా బక్కగా అయిపోతారు చూడండి, మనం ఏమంటాం, అరే ఇలా ఉండే అతను ఏంది ఇలా అయిపోయాడు ఉంటుంది కదా.
క్రాస్.
అలాగే అంగం కూడా ఇలా ఉంటుంది అది సైజ్, కానీ అది కూడా ఇలా అయిపోతుంది. మనము చూడలేదు, మనకు తెలియదు, కానీ యూజువల్లీ అలా కూడా అవుతుంది. అయితే ఈ అంగం సైజ్ ఎవరికైతే ఎప్పుడైనా చిన్నగా అయిపోతే మనం దానికి మళ్ళీగా చేయొచ్చు, ఎందుకంటే జెనెటికల్లీ అది డిసైడ్ అయిపోతుంది ఎంత ఎవరికి ఉండాలో అంతే, అది దానికి ఏం చేయలేము. లావు చేయొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైట్ ఉంది, మీరు హైట్ ఎంత చేసినా మీరు చేయలేరు, పొడవు చేయలేరు.
లెంత్ కాకుండా హై లావు చేసాం.
నేను చెప్పేది హైట్ లెంత్ గురించి. లెంత్ మీరు ఎప్పుడు పెంచలేరు, లావు మీరు థిక్ చేసుకోవచ్చు, and that is important.
ఓకే, అదే అదే. Okay.
Length ఏంది 3.5 4 ఎవరికైనా ఉంటుంది, 4 ఉన్నా చాలు, చిన్నగా అనిపిస్తుంది, కానీ 4 లావు ఉండాలి. ఆ లావు చేయడానికి మా దగ్గర రావచ్చు, మేము ఇస్తాం మెడిసిన్స్. అంతేగాని మీరు లెంత్ని మీరు అంటే ఇప్పుడు 5.4 ఇంచెస్ ఉన్న తను 5.10 చేస్తాను వచ్చేయండి అంటే ఎంతమంది చూస్తారు? మీరు హైట్ ఇంక్రీజ్కి రండి రండి, ఎవరైనా ఇంక్రీజ్ అని చూసారా? ఎవరు వెళ్తారు, వాడతారు, ఎందుకంటే వాళ్ళకి కావాలి హైట్, అలాగే వాళ్ళకి లెంత్ కావాలి. వీళ్ళకు ఉట్టిగానే అపోహలు, ఆ ఫోన్ మూవీస్ కానివ్వండి, అడల్ట్ మూవీస్, బూత్ సినిమాలు చూసి అది అంత పెద్దగా ఉంది, నాకు కూడా అంత పెద్దగా కావాలంటారు. మైండ్ వాళ్ళ సెట్, అది తప్పు. ఎవరి దగ్గర అయితే డబ్బులు ఉంటాయో వాళ్ళు అది ఇది ఆర్డర్ ఇచ్చి తెప్పించుకుంటారు, కానీ వాళ్ళకి ఏం రిజల్ట్ రాదు. ఎందుకంటే అది real life, REEL, real life. అది రియల్ లైఫ్లో అలా ఉండదు, అది టేక్ రీటేక్ ఎడిటెడ్ అంతా ఉంటుంది. అది అయితే కన్ఫ్యూజ్ అవ్వకూడదు, ఎందుకంటే ఇవన్నీ ఏంటంటే మెడిసిన్స్తో లాంగ్ అయ్యేది పెరిగేది అది కాదు. మన ముక్కు మన చెవి ఎంత ఉందో అంతే ఉంటుంది, అది దాన్ని వేరే మనం ఎంత ట్రై చేసినా కూడా రాదు.
అంతే.